Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ఓటు మీ ఆయుధం, చరిత్రను మార్చే క్రతువు ఓటు. ఏడున్నర దశాబ్దాల స్వతంత్ర భారతంలో పదిహేడు సార్వత్రిక ఎన్నికలు జరిగినా ఇప్పటికీ అనేక మంది ఓటు హక్కు వినియోగించటంలో నిర్లిప్తత వహించటం బాధ్యతారాహిత్యమే. యాభై శాతానికి పైగా యువతతో ఉత్సాహం ఉరకలేస్తున్నటువంటి మన దేశంలో వంద పర్సెంట్ ఓటింగ్ నమోదు కాకపోవటం ఆవేదన కలిగించే అంశం. పట్టణ ప్రాంతాల్లో కనీసం యాభై శాతం కూడా ఓటింగ్ నమోదు కాకపోవటము దురదృష్టకరం. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకునేందుకు ముందుకు రావాల్సిన అవసరం అయితే ఉంది. ఎంతోమంది మహనీయుల త్యాగం ఫలితంగా ఏర్పడ్డ స్వతంత్ర భారత నవ నిర్మాణం కోసం ప్రతి పౌరుడిని భాగస్వాములు చేసేందుకు ఉద్దేశించిందే ఓటు. కులం, మతం, ప్రాంతం తేడా లేకుండా దేశంలోని ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం ముందు సమానమే. అందుకే భారత రాజ్యాంగం ప్రతి పౌరుడు చేతికి వజ్రాయుధం లాంటి ఓటు హక్కును కల్పించింది. తద్వారా దేశ భవిష్యత్తును మన చేతుల్లోనే పెట్టింది. కానీ మనం ఓటు హక్కును వినియోగించుకునేందుకు తటపటాయిస్తున్నాం. భారత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని గుర్తించి ఓటు వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటీవలి కాలంలో రాజకీయాల్లో స్వార్థ వ్యాపార దృక్పథం పెరిగిపోయింది. రాజకీయం లాభదాయకమైనటువంటి పెట్టుబడిగా కొందరు భావిస్తున్నారు. కోట్ల రూపాయలు వెదజల్లి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గెలిచాక పది నుంచి వంద రెట్లు తిరిగి సంపాదిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఓట్లకు దూరంగా ఉంటున్నాము అంటున్నారు. కానీ ఇది సరికాదు. ఓటుకు దూరంగా ఉండటం వల్లే ఇలాంటి అపసవ్య ద్వారాలు పెరిగాయని గుర్తించాలి. స్వార్థ రాజకీయాలు చేసే వారిని ఓడించాలన్నా కూడా ఓటే వజ్రాయుధం అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రజాస్వామ్య భారతదేశంలో ఓటు హక్కు ప్రతి పౌరుడికి ఎంతో పవిత్రమైనది. పద్దెనిమిదేళ్ల వయసు నుండిన తర్వాత కాటికి కాళ్ళు చాచినటువంటి పండు ముదుసలి వరకు కూడా ఓటు హక్కు వినియోగించుకుంటేనే దానికి సార్థకత ఉంటుంది. ఓటును ఆయుధంగా వాడుకోవాల్సిన ఓటర్లు చిన్న చిన్న ప్రలోభాలకు లోనై ఓటును నిర్వీర్యం చేసుకుంటున్నారు. నోటు తీసుకుని ఓటు వేసి ప్రశ్నించే హక్కును కూడా కోల్పోతున్నారు. డబ్బుకి మద్యానికి అమ్ముడుపోయి అవినీతి, కుళ్ళు రాజకీయాలను ప్రజలే ప్రోత్సహించే పరిస్థితికి వచ్చింది. ప్రజాస్వామ్యం పరిడవిల్లాలన్నా, సాంఘిక ఆర్థిక సమానత్వాన్ని సాధించాలన్నా, మన జీవితాలు తలరాతలు మారాలన్నా అందుకు మన ఓటు ద్వారా సరైన పాలకులను ఎంచుకోవటమే మార్గం. నోటుకు ఓటును అమ్ముకోవద్దు. దేశ చరిత్రను మార్చుకునేందుకు ఓటు ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. అలాంటి ఓటు హక్కును వినియోగించుకోవటం ద్వారా ప్రపంచ యవనికపై ప్రజాస్వామ్య భారత పతాకాన్ని ఎగురవేసే సైన్యంలో మనం ఒకరిగా నిలుద్దాం. భారత యువశక్తి సామర్థ్యాన్ని దశ దిశలా చాటుదాం. స్పష్టమైన వైఖరితో భవిష్యత్తు కోసం దారులు నిర్మిద్దాం. నవభారత నిర్మాణంలో భాగస్వామ్యులవుదాం.